బాక్సాఫీస్ దగ్గర గత ఏడాది అమరన్ మూవీతో మంచి బ్లాక్ బస్టర్ హిట్ కొట్టిన శివకార్తికేయన్ లేటెస్ట్గా ఏఆర్ మురుగదాస్తో చేస్తున్న మదరాసి ట్రైలర్ రానే వచ్చింది. వరుస ఫ్లాపుల్లో ఉన్న ఏఆర్ మురుగదాస్కి ఈ మూవీ పక్కా కంబ్యాక్ అవుతుందని చాలా భావిస్తున్నారు. శివకార్తికేయన్ గత ఏడాది అమరన్ మూవీతో బ్లాక్ బస్టర్ కొట్టిన మళ్ళీ హిట్ కొడతాడని ట్రేడ్ పండితులు సతమతమవుతున్నారు. ట్రైలర్ రివ్యూలోకి వెళ్తే ట్రైలర్లో శివకార్తికేయన్ బాగా ఇరగదీశాడు. ఈ ట్రైలర్ని చూస్తూ ఉంటే అచ్చం తుపాకీని పోల్చిన ట్రైలర్లా అనిపిస్తుంది. ఈసారి పక్కా బ్లాక్ బస్టర్ కొట్టేలా ఉన్న ఏఆర్ మురుగదాస్కి ఈ ఫిలిం పక్కా ఇండస్ట్రీ హిట్ అవుతుందని ట్రేడ్ పండితులు భావిస్తున్నారు. ట్రైలర్ రివ్యూలోనికి వెళ్తే హీరోయిన్ డాక్టర్గా పనిచేస్తున్న ఈ డాక్టర్గా శివకార్తికేయన్ గిటారిస్ట్గా వెళ్తూ ప్రేమలో పడతారు. వీళ్ళిద్దరి మధ్యన కెమిస్ట్రీ బాగానే వర్కౌట్ అవుతుంది. కానీ డాక్టర్ అయిన హీరోయిన్ దగ్గరికి విలన్స్ వచ్చి డ్రగ్స్ కేసులు ఎలా ఇరికిస్తారు, ఈ హీరోయిన్ని ఎలా హీరో కాపాడ్డాడు అనేది ఈ ట్రైలర్. సినిమాలో చాలానే సీన్స్ ఉన్నా కూడా ట్రైలర్లోనే మొత్తం సీన్స్ చూపించేశారు. ఎంతైనా ఏఆర్ మురుగదాస్ మ్యాజిక్ మళ్ళీ రిపీట్ అవుతుందని చాలామంది భావిస్తున్నారు. ఎందుకంటే ట్రైలర్లో తుపాకీలానే ఉన్నది అని చాలామంది విశ్లేషిస్తున్నారు. శివకార్తికేయన్ ఏఆర్ మురుగదాస్ పక్కా బ్లాక్ బస్టర్ల మూవీలా అనిపిస్తుంది. Please subscribe, share the video please friend.